నేనే
కుంటుపోకరా, మామూలు నడు.
ఎటు దూకి పెడతా.
ఒక పదహారు సంవత్సరాల అబ్బాయి అండి. వాళ్ళ తల్లిదండ్రుల సహాయంతో మన దగ్గర రావడం జరిగింది. ఈ అబ్బాయిని సహాయం లేకుండా నడవలేకపోతున్నాడు, కూర్చోలేకపోతున్నాడు, కనీసం పడుకోవాలన్నా కూడా కాళ్ళు మొత్తం విపరీతమైన నొప్పితో మన దగ్గర తీసుకురావడం జరిగింది. ఈ అబ్బాయి సమస్య వచ్చేసి సయాటికా నొప్పి అనమాట. చాలామంది వీటి కోసం సర్జరీ పడుతుందేమో అని చెప్పి భయపడిపోతూ ఉంటారు. బట్ సర్జరీ లేకుండానే హోమియోపతిలో ఇటువంటి ఎమర్జెన్సీ కేసెస్ను కూడా చాలా తొందరగా మనం ట్రీట్ చేయొచ్చు. అటువంటి కేసే మేము చేశాము. వన్ డేలో చాలా చాలా మిరాక్యులస్ రిజల్ట్ వచ్చాయి. ఆ అబ్బాయిని మేము వన్ వీక్ తర్వాత ఫాలోఅప్ ఇచ్చాము. కంప్లీట్గా నార్మల్ స్టేజ్కి రావడం జరిగింది. ఒకసారి చెక్ చేయండి.
ఎక్కడి నుంచి వస్తుంది నొప్పి?
మామూలుగా నడు, నువ్వు పట్టుకోవద్దు భయ్యా.
ఇక్కడ నుంచి ఇలా మనకు
వెనక పక్క.
వెనక పక్క ఇటు.
ఉమ్, ఉమ్, సరే, అలాగా వెళ్ళి పడుకో.
తొడ దగ్గర.
ఇంకా ఎక్కడ ఉందమ్మా నొప్పి?
ఇక్కడే.
ఇంకెక్కడ లేదా? చేతులు కట్టలేదా?
ఉమ్.
ఆ చేతులు కట్టలేదురా జాయింట్కి.
నా ఎడ బొక్కేసే.
మొత్తం ఈ కాళ్ళకి మొత్తం చేసేసి సరిపోతుంది మందు.
ఇలాగా ఇలాగనా అని చెప్తున్నారు.